ఆకాశవాణి. 11 ఏళ్ల ఎన్డీఏ ప్రభుత్వ పాలనపై రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారితో సంభాషణ విందాం.
నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మూడవసారి కేంద్రంలో ఎన్డీఏ తరఫున ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ప్రస్తుతం 11 సంవత్సరాలు పూర్తి చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం 12వ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతోంది. ఈ నేపథ్యంలో ఈ 11 ఏళ్లలో ఎన్డీఏ ప్రభుత్వం సాధించిన ఘనత, విజయాల గురించి ఈనాటి మన కార్యక్రమంలో తెలుసుకుందాం. ఇందుకోసం మనతో స్టూడియోలో ఉన్నారు రాజ్యసభ సభ్యులు, సీనియర్ బీజేపీ నాయకులు డాక్టర్ కె లక్ష్మణ్. నమస్కారం లక్ష్మణ్ గారు.
నమస్కారం.
చెప్పండి సార్, ఇప్పటికీ మూడు సార్లు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఈ 11 ఏళ్ల ప్రయాణంలో అనేక ఘటనలు, పరిణామాలు భారతదేశ చరిత్రలో చోటు చేసుకున్నాయి. వీటిలో ప్రధానమైన వాటిని చెప్పాలంటే వీటిని చెప్పాలంటారు?
నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా మూడవసారి బాధ్యతలు చేపట్టారు. ప్రజాస్వామ్యంలో ప్రజలే నిర్ణేతలు కాబట్టి ఇవాళ మన ప్రజాస్వామికంగా మూడవసారి ఈ దేశంలో ప్రధానమంత్రి కావడం అనేది ఇది 60 సంవత్సరాల చరిత్ర తర్వాత అది ఆ ఖ్యాతి నరేంద్ర మోడీ గారికి దక్కింది. రెండవ వ్యక్తి. కానీ వాస్తవంగా మూడవసారి అతి పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, ఒక ఛాయ్ అమ్ముకున్నటువంటి కుటుంబంలో పుట్టి పేదరికాన్ని అనుభవించి అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మూడోసారి ప్రధానమంత్రి కావడం ఈ దేశ చరిత్రలో అది మొదటిసారి. ఆ ఖ్యాతి అది నరేంద్ర మోడీ గారికి దక్కింది. వాస్తవంగా ప్రజల యొక్క మన్ననలు అంటే అన్ని వర్గాల ప్రజలు, మోదీ గారు పదే పదే సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నప్పుడు ఈ దేశంలో సమాజంలో అన్ని వర్గాలు, పేద, ధనిక, మధ్యతరగతి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళలు, రైతులు, అన్ని వర్గాల వారి యొక్క మద్దతు కూడగట్టుకొని మూడోసారి గెలవడం అనేది నిజంగా వారికే సాధ్యమైంది. వారు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేది కేవలం నినాదం కాదు. అది వారు ఆచరణలో అభివృద్ధి విషయంలో అభివృద్ధికి పెద్దపీట వేసి అభివృద్ధి ఎజెండాగా, అభివృద్ధితో పాటు పేదల సంక్షేమం, దానికి తోడు ఈ దేశంలో మెజార్టీ వర్గ ప్రజలు ఏదైతే వాళ్ళ విశ్వాసాలను, ఇవాళ హిందూ సమాజం అత్యంత అధిక సంఖ్యలో ఉన్నటువంటి జనాభా, వారి యొక్క విశ్వాసాలను కూడా ఇవాళ పరిరక్షిస్తూ ఈ రకంగా అభివృద్ధి ఎజెండా, మరి ఆ రకంగా పేదల సంక్షేమము, దాంతో పాటు ఇవాళ మెజార్టీ ప్రజల యొక్క విశ్వాసం కూడా, అంటే అందుకనే వికాస్, విరాసత్, గరీబ్ కళ్యాణ్ యోజన అని అంటుంటాం. ప్రధానంగా గ్యాన్ అని అంటే వారి మీద దృష్టి సేకరించారు. గ్యాన్ అంటే GYAN. Gyan అంటే గరీబ్, యువ, అన్నదాత, నారీ శక్తి, ఈ నాలుగు వర్గాలను కూడా విశ్వాసం తీసుకొని ఆ రకంగా ముందు చూపుతో ఒక విజనరీ లీడర్గా ప్రణాళికబద్ధంగా ఈ దేశాన్ని పాలించాం. దాదాపు ఇవాళ మనం చూస్తే మన బడ్జెట్ 50,50,000 కోట్లు, 600 బిలియన్ డాలర్స్. అత్యధికంగా ఇవాళ మౌలిక సదుపాయాల మీద ఖర్చు పెట్టి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెట్టి, దానిని ఉపాధి, ఉద్యోగ అవకాశాలు పెంచుకుంటూ అసెట్స్ క్రియేట్ చేయడం, ఆ రకంగా ఈ దేశ సంపదను సృష్టించడం, ఈ రకంగా వారు ఖర్చు పెడుతూ పేదల సంక్షేమం కోసం కూడా ఏదైతే మేము ఏ యొక్క సిద్ధాంతాన్ని నమ్ముకొని వాళ్ళ పనిచేస్తున్నామో అంత్యోదయ సిద్ధాంతం. అంటే సమాజంలో అత్యంత వెనుకబడ్డటువంటి పేదరికంలో ఉన్నటువంటి వ్యక్తి, చిట్ట చివరి వ్యక్తి, ఈ యొక్క దేశ ఫలాలు పేదరికంలో అతి పేదవాడికి మొదట దక్కాలని, కులము, మతము, ప్రాంతము, భాష ఆధారంగా కాకుండా కొన్ని పార్టీలు మరి ఈ దేశం యొక్క ఫలాలు ఒక వర్గానికి దక్కాలి మొదలు అని చెప్పారు. కానీ దానికి భిన్నంగా ఇవాళ ఆ రకంగా చేయడం వల్ల ఇవాళ మొత్తం దేశవ్యాప్తంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో గతంలో ఏనాడు లేని విధంగా 75 సంవత్సరాల స్వాతంత్ర దేశంలో ఈ 11 సంవత్సరాల్లో ఏదైతే ఇవాళ నేషనల్ హైవేస్ లేదా ఇవాళ రోడ్వేసు, రైల్వేసు, ఎయిర్వేసు లేదా వాటర్వేస్, ఏ రంగంలో చూసినా 60 సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి మనం చూస్తున్నాం. ఇవాళ ఎయిర్పోర్ట్లు కానీ, రైల్వే స్టేషన్లు కానీ, రైల్వే స్టేషన్లు ఎయిర్పోర్ట్ మాదిరిగా ఆధునీకరించి నిర్మాణం అవుతున్నాయి. ప్రతిరోజు 34 కిలోమీటర్ల హైవే రోడ్లు నిర్మాణం అవుతున్నాయి. ఆ రకంగా 12 కిలోమీటర్ల రైల్వే లైన్లు నిర్మాణం అవుతున్నాయి. గతంలో ఎన్నడూ సాధ్యం కాలేదు. గతంలో ఉన్నటువంటి మరి ఎన్ని మరి ఎయిర్పోర్ట్లు ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఎయిర్పోర్ట్లు సాధించాం, గతంలో ఉన్నటువంటి ఏం సంస్థలు ఎన్ని, ఇప్పుడు ఎన్ని, ఈ లెక్క పెట్టినట్టయితే 60 సంవత్సరాల్లో ఎన్ని అయితే చేశారో అంతకు రెండింతలు. ఒక తెలంగాణకు చూస్తేనే మొత్తం ఈ 60 సంవత్సరాలు 2500 కిలోమీటర్లు నేషనల్ హైవే వేస్తే ఈ 10 సంవత్సరంలో 2500 కిలోమీటర్లు అదనంగా. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఒకసారి పరిశీలిస్తే, నేను దేశం మొత్తానికి కాదు, ఒక ఉదాహరణకు చెప్పినట్టయితే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే గత ప్రభుత్వాలు అత్యధికంగా రైల్వే బడ్జెట్లు 880 కోట్లు ఇచ్చేది. కానీ రాష్ట్రం విడిపోయిన తర్వాత, రెండు రాష్ట్రాలు ఏర్పడిన తర్వాత మొన్న బడ్జెట్లో చూస్తే ఒక ఆంధ్రప్రదేశ్కి 9,000 పై కోట్లు చిలుకు రైల్వే అభివృద్ధి కోసం ఎలక్ట్రిఫికేషన్ కానీ, గ్రేజీలు కానీ, ఇవాళ కొత్త జోన్లు ఏర్పాటు కానీ, కొత్త స్టేషన్లు నిర్మాణం కావడం కానీ, అదే రకంగా తెలంగాణలో దాదాపు 7,500 కోట్లు, అంటే రెండు రాష్ట్రాలు కలిస్తే ఎన్ని వేల కోట్లు వచ్చాయి. గతంలో 880 కోట్లు. గతంలో తెలంగాణ అత్యంత వెనుకబడి మెదక్ జిల్లాలో ప్రధానమంత్రి ఇందిరాగాంధీ స్వయంగా ప్రాతినిధ్యం వహించారు.
ఆ ప్రాంతంలో కూడా మొదటిసారిగా ఈరోజు మోదీ గారి నాయకత్వంలో రైల్వే స్టేషన్ సిద్దిపేట లేదా ఇంకా 2-3 కొత్తగా రైల్వే స్టేషన్లు, ఆ పేదవాళ్ళు ముఖ్యంగా వెళ్ళేటువంటి ఆ పవిత్ర స్థలం అక్కడ కూడా రైల్వే స్టేషన్, మెదకు, సిద్దిపేట, ఈ రకంగా ఇది సాధ్యం అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి ఎక్కడైతే ఇంకా కరెంటుకు నోచుకొని గ్రామాలు 18,000 ఉంటే టార్గెట్ లక్ష్యంగా 1000 రోజుల్లో పూర్తి చేయాలని వాటిని ఎక్కడో సుదూర పర్వత ప్రాంతాలు ఉండే గ్రామాలు కూడా ఓ 10 కుటుంబాలతో కూడా అక్కడ రైల్వే మన కరెంటు స్తంభాలు వేసి కరెంట్ ఇచ్చడం జరిగింది. ఈ రకంగా మోదీ గారు అభివృద్ధి మీద దృష్టి పెట్టడము. తర్వాత మీరు ఇంతకుముందు చెప్పాను విరాసత్ అని, అంటే ప్రజల విశ్వాసాలు, అంటే కోట్లాది ప్రజల మనోభావాలతో ముడిపడినటువంటి అంశాలు. రాముడు జన్మించినటువంటి అయోధ్యలో భవ్యమైన రామ మందిర నిర్మాణం చేశారు. కాశీలో కాశీ కారిడార్, మహాకాల్ ఉజ్జయిన్, ఇవాళ ఆ రకంగా ఇవాళ ఎక్కడ చూసినా ఆ రోజు ఏ ఒక్క మరి ఆ రోజు మన విదేశీ వీళ్ళు దాడులు చేసి ధ్వంసం చేసినటువంటి పునరుద్ధరించడం, ప్రజల విశ్వాసాలను మనోభావాలను కాపాడు. పేదవాడికి కూడా ఇవాళ ఏ పథకాలైతే ప్రవేశపెట్టాడో ఇవాళ 80 కోట్ల మందికి ఉచితంగా 5 కిలోల బియ్యము, దానికి తోడు ఇవాళ ఏదైతే కరోనా నుంచి ఇవాళ ప్రపంచంలో ఇంత పెద్ద సంక్షేమ పథకం ఏదీ లేదు. ఇవాళ మోదీ గారు ఇవాళ 80 కోట్ల మందికి, అదే రైతులకు పెట్టుబడి ఆర్థిక సాయంగా కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద ఆదుకుంటున్నారు. దాంతోపాటు ఇవాళ మహిళల కోసం లేదా బలహీన వర్గాల కోసం, బడుగు వర్గాల కోసం, దళితుల కోసం కూడా ప్రవేశపెట్టిన అనేక కార్యక్రమాలు. ఇవాళ ప్రధానమంత్రి స్వనిధి పేరు మీద వీధి వ్యాపారులకు, ముద్రా పేరు మీద మహిళలకు, అసంఘటితమైనటువంటి వర్గాలకు, లేదా ఇవాళ ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మహిళల కోసం stand up India, startup India, make in India, ఇవన్నీ కూడా ప్రోత్సాహాలతో చివరికి ప్రతి పేదవాడికి అందే పథకం ఏదైతే ఉందో సంక్షేమ పథకాలు నేరుగా పేదవాడి బ్యాంక్ ఖాతాలోకి చేరేవేసే విధంగా, ఎక్కడ దళారీ వ్యవస్థ లేకుండా, మధ్యధరం లేకుండా 35 లక్షల కోట్లు ఇవాళ వితరణ చేశారు, నేరుగా బ్యాంక్ ఖాతాలో వేశారు. మీరు చూశారు కరోనా కష్టకాలంలో కోవిడ్ సందర్భంగా 500 రూపాయలు ఢిల్లీ నుంచి పంపిస్తే బారులు ఢిల్లీ నిలబడి ప్రజలు ఏ రకంగా పేదవాళ్ళు బ్యాంకుల దగ్గర నిలబడ్డారో వాళ్ళ బ్యాంక్ ఖాతాలో పడ్డట్టు. అంతకుముందు ప్రధానమంత్రిగా ఉన్న రాజీవ్ గాంధీ గారే స్వయంగా చెప్పారు, నేను ఢిల్లీ నుంచి పేదవాడి కోసం 100 రూపాయలు పంపిస్తే ఆ పేదవాడికి 15 రూపాయలు దక్కుతుంది, 85 రూపాయలు దళాలు కాజేస్తారు. అది వ్యత్యాసం. ఇవాళ భారతదేశం ఒక మ్యానుఫ్యాక్చర్, గ్లోబల్గా మ్యానుఫ్యాక్చర్ హబ్గా మారింది. ఇవాళ స్మార్ట్ ఫోన్ తయారీలో ప్రపంచంలోనే రెండో దేశంగా ఇవాళ కొనసాగుతుంది. ఇవాళ ఆ రకంగా ఇవాళ భారతదేశం డిజిటల్ ట్రాన్సాక్షన్లో నరేంద్ర మోడీ గారు రాగానే పేదవాళ్ళందరూ కూడా బ్యాంకు పరిధిలోకి తీసుకురావాలి, వాళ్ళ పేదవాళ్ళకి ఎందుకు బ్యాంక్ ఖాతాలు ఉండకూడదంటే వాళ్ళు డబ్బులు పెట్టలేకపోతున్నారు అంటే జీరో బ్యాలెన్స్, రూపాయి పెట్టుబడి లేకుండా ఖాతాలు తెరిపించాలని ఆదేశిస్తే దాదాపు 60 కోట్ల మంది పేదవాళ్ళు బ్యాంక్ ఖాతాలు తెరిస్తే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేటువంటి అది కేంద్రమైన రాష్ట్రమైన నేరుగా వాళ్ళ ఖాతాలు పోతున్నాయి. ఎక్కడ దళారీ వ్యవస్థ. అంతకుముందు వారికి చిన్న సర్టిఫికేట్ కావాలన్నా, బర్త్ సర్టిఫికేట్ కావాలన్నా, డెత్ సర్టిఫికేట్ కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా చెయ్యి దడిపితే కానీ వాటికి దక్కేది లేదు. అటువంటిది ఇవాళ జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్, చిన్నపాటి అవినీతి ఆరోపణ లేదు ఇవాళ మోదీ ప్రభుత్వం 11 సంవత్సరాల్లో. అంతకుముందు రోజు పతాక శీర్షికల్లో ఎక్కడ చూసినా కుంభకోణం, A to Z ఆ రకమైన కుంభకోణాలు. కానీ ఈరోజు మరి ఆదర్శ కుంభకోణం, బోఫోర్స్ కుంభకోణం, కోల్ కుంభకోణం ఇలా లెక్క పెట్టుకుపోతుంది. ఇవాళ కుంభకోణం లేదు, అవినీతికి తావులేదు, ఇవాళ జీరో టాలరెన్స్ ఈ కరప్షన్ మీద. కాబట్టి ఈ 11 సంవత్సరాల్లో మోదీ గారు ఈ దేశం అనేక అవాంతరాలు వచ్చాయి, అవరోధాలు వచ్చాయి, కోవిడ్ లాంటి సమస్యలు వచ్చినా వీటిని అధిగమించి ఇవాళ భారతదేశం ఇవాళ 4వ స్థానం ఆర్థికంగా ప్రపంచంలో ఎదిగిందంటే ఎక్కడో 10వ స్థానంలో ఉన్నట్టు. మీరు ప్రధానమంత్రి కాకపూర్వం 10వ స్థానంలో మనం ఆర్థికంగా ప్రపంచంలో, ఇవాళ 4వ స్థానం చేరుకున్నాం. స్వయంగా ఇవాళ కోవిడ్ని ఎదుర్కోవడానికి ఇవాళ మన శాస్త్రజ్ఞుల యొక్క పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని మోదీ గారి యొక్క ప్రోద్బలంతో స్వతహాగా వ్యాక్సిన్ తయారు చేసి మరి ప్రపంచంలో ఏ దేశం కూడా ఉచితంగా వ్యాక్సిన్స్ ఇవ్వలేదు ఆ దేశ ప్రజలకు. ఒక్కసారి కాదు, 3 డోసులు ఉచితంగా పంపిణీ చేస్తే ప్రపంచానికి 100 దేశాలకు పైగా మన వ్యాక్సిన్ పంపిణీ చేస్తే ఇది భారతదేశం అంటే ఇది నయా భారత్ అని, న్యూ ఇండియా. అందుకనే ప్రజలు ఈ యొక్క భారతదేశం ఈ 11 సంవత్సరాల్లో మోదీ గారి నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని దేశం ఇవాళ కొనియాడే పరిస్థితి ప్రపంచంలో. వారి సంకల్పం కూడా 2047 అంటే మనకు స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశంగా మారాలి. ఇక ముందు భారతదేశం అంటే పేద దేశం కాదు. ఇవాళ మన రోడ్లు, రైల్వేసు, ఇవాళ మన యొక్క ఎయిర్వేస్, ఎయిర్పోర్ట్స్ ఇవాళ చూస్తూ ఉంటే సముద్రంలో ఇవన్నీ చూస్తూ ఉంటే ఆశ్చర్యపోతున్నారు. బుల్లెట్ ట్రైన్స్, ఇవాళ వందే భారత్ ట్రైన్స్. ఈ రకంగా మరి 11 సంవత్సరాల్లో కాలం తక్కువదైనప్పటికీ చాలా ముందు చూపుతూ ఉన్న వ్యక్తులు కాబట్టి ఇవాళ వాస్తవంగా చాలామంది పేద ప్రజలు ఒక దేవుడు పంపిన దూతగా భావిస్తున్నారు. వారు తీసుకున్న సాహసోపేత నిర్ణయాలు, అసంభవం అనుకున్నాన్ని సాధ్యం చేసినటువంటి వ్యక్తి, అసాధ్యం అనుకున్నాను 370 ఆర్టికల్ సాధ్యం కాదన్నారు, అయోధ్యలో రామమందిర నిర్మాణం అసాధ్యం అన్నారు, మహిళలకు చట్టసభలో 33% రిజర్వేషన్లు, ఏ వ్యక్తులైతే దాన్ని అడ్డుపడ్డారో, అడ్డుకున్నారో, వ్యతిరేకం చేశారో వాళ్ళతో అనుకూలంగా ఓటేసినటువంటి మహానుభావుడు ఇవాళ మోదీ గారు. ఈ రకంగా ముస్లిం మహిళలకు త్రిబుల్ తలాక్ చట్టాన్ని రద్దు చేయడం, ఇవాళ ప్రజలు ఇప్పుడు ఒకే దేశం ఒకే ఎన్నికల కోసం ముందుకు పోవడం, వక్ఫ్ లాంటి చట్టాలు తీసుకురావడం, ఇవాళ ఒకే దేశం ఒకే పన్ను, GST, ఇవన్నీ కూడా పెద్ద నోట్లు రద్దు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు ఆలోచన చేశాయి కానీ సాహసం చేయలేకపోయినాయి, వాళ్ళకు అమలు చేయలేకపోయినాయి.
అదే.
ఇవన్నీ కూడా 11 సంవత్సరాల్లోనే ఇవాళ సాధ్యమయ్యేదంటే ప్రజలు ఇంకా 15 సంవత్సరాల్లో దేశం ఏ రకంగా ముందుకు పోతుందో ప్రజలు ఇవాళ ఊహించుకోగలరు.
మీరన్నట్లు సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇది ఒక నినాదంలా కాకుండా దాన్ని ప్రభుత్వ విధానాల్లోకి అమలు చేసుకుంటూ అన్ని వర్గాలకి అన్ని రంగాలకి సంక్షేమం అటు అభివృద్ధి వీటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ 11 ఏళ్లు సాగినాయి అన్నారు. అయితే ఈ మూడో టర్మ్లో వచ్చే 4 ఏళ్లలో ఎజెండా ఎలా ఉండబోతుంది అంటే ఇప్పటికే చేస్తామని చెప్పినవి చాలా వరకు అమలు చేయడం జరిగింది. మీరు ఇందాక చెప్పినట్లు రిజర్వేషన్స్, మహిళల రిజర్వేషన్స్ కావచ్చు చట్టసభల్లో, అలాగే ఆర్టికల్ 370ని తీసివేయడం కావచ్చు, రామమందిర నిర్మాణం కావచ్చు, ఇలా ఏవైతే చేస్తామో అమలు చేస్తామని చెప్పారో ఎన్నికల్లో వాటిని చాలా వరకు అమలు చేయడం జరిగింది. ఈ వచ్చే 4 ఏళ్లలో అలాంటి ఎజెండా ఏమిటి ఇంప్లిమెంట్ అయ్యేందుకు సిద్ధంగా ఉందంటారు?
అంటే నరేంద్ర మోడీ గారు ఏదైతే సంకల్పించాడో 2047 వరకు వికసిత్ భారత్, అభివృద్ధి చెందిన భారతదేశంగా మారాలని, దానికి అడుగులు వేసే విధంగా రాబో 4 సంవత్సరాలు కూడా మోదీ గారు. ఉదాహరణకి వాళ్ళ రైతులు, రైతాంగం అంటే వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలని, రైతులకు పెట్టుబడి సాయం అందించడమే కాకుండా మద్దతు ధర ప్రతి ఏటా మద్దతు ధర కూడా పెంచుతుంటూ గతంలో ఏనాడు లేని విధంగా ఇవాళ రైతులకు మద్దతు ధర కల్పిస్తూ స్వామినాథ్ యొక్క కమిషన్ సిఫార్సులను అంతకు మించి కూడా అమలు చేస్తూ వ్యవసాయాన్ని ఇవాళ పండుగగా జరుపుకునే విధానానికి కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద కానివ్వండి, రకరకాలైనటువంటి కార్యక్రమాలతో విత్తనాలు రైతులకు అందుబాటులో. గతంలో విత్తనాల కోసం ఎరువుల కోసం పడిగాపులు కాసేవాళ్ళు, లాఠీచార్జీలు అయ్యేది, రాత్రి అర్ధరాత్రి అంతా కూడా. కానీ అటువంటిది ఇవాళ రామగుండంలో మూతబడ్డ ఎరువుల కర్మాగారాన్ని 6,300 కోట్లు ఖర్చు పెట్టి తెరిపించడమే కాకుండా ఇవాళ దాదాపు మళ్ళీ 3,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ మొత్తం దక్షిణ భారతదేశానికి అవసరమయ్యేటువంటి ఎరువులు ఇవాళ సరఫరా చేసే స్థితికి అడిగిన వెంటనే డిమాండ్ ఇవాళ ఆ స్థితికి తీసుకో. కాబట్టి రైతులు కూడా ఇవాళ ఆరుగాలం కష్టపడి పనిచేసే వాళ్ళు. ఇవాళ వ్యవసాయం అనేది యువత కూడా మొగ్గు చూపాలి, చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయం వైపు బాట పట్టాలని చెప్పి ఆ రకంగా ధనిక పేద మధ్య వ్యత్యాసం దాన్ని రేఖలు తొలగిస్తారు. పట్టణ మరి అదే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యత్యాసాన్ని తొలగిస్తూ ఈ రకంగా నరేంద్ర మోదీ గారు ఇవాళ ఈ దేశాన్ని అన్ని రంగాల్లో అన్ని వర్గాలకు ప్రజలకు మరి ఆ రకంగా సదుపాయాలు సౌకర్యాలు కల్పించడమే కాకుండా ఇవాళ ఉద్యోగ లేదా వ్యాపారాలు చిన్న చిన్న MSME లాంటి వాళ్ళు ఏ రకంగా ఊతమిస్తూ ఈ దేశం అంటే ఆత్మ నిర్భర్ భారత్ అంటే ఇవాళ మనకున్న స్వదేశీ పరిజ్ఞానంతో మనకున్నటువంటి ఈ యొక్క సంస్కృతిని, మన యొక్క సంస్కారాన్ని ఇవన్నీ కూడా కాపాడుతూనే మరి ఒక రంజకమైనటువంటి ఈ యొక్క పాలన కొనసాగించడం. అందుకనే పదే పదే ప్రజలు ఇవాళ కేవలం 3 సార్లు నరేంద్ర మోడీ గారిని గెలిపించనే కాదు, ఇవాళ దాదాపు 20 రాష్ట్రాల్లో మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వాలు కొనసాగుతున్నాయంటే ఎక్కడ నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాల్లో అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి క్రైస్తవులు, ఏ వర్గాలైతే బీజేపీ మతతత్వ పార్టీ అని చెప్పి వల్లిస్తూ ఉంటారో, కానీ ఇవాళ అన్ని వర్గాలు నార్త్ ఈస్ట్ స్టేట్స్లో 8 రాష్ట్రాల్లో 6 రాష్ట్రాల్లో బీజేపీ అధికారులు. దీనివల్ల వాళ్ళ రాజకీయాలంటే పాలిటిక్స్ అంటే వాళ్ళ పాలిటిక్స్ అన్నప్పుడు పర్ఫార్మెన్స్ అంటే పాలిటిక్స్ ఆఫ్ నిర్వచనం మార్చేశారు. రాజకీయాలంటే కేవలం రోజువారీగా కాకుండా ఇవాళ పనిచేసే విధానంలో మార్పులు తీసుకొచ్చి ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్కడో భారతదేశానికి దూరంగా ఉన్నామని చెప్పేవాళ్ళు, ఢిల్లీ అంటే ఎక్కడో మాకు సంబంధం లేదు, మేము ఇండియన్స్ కాదు అని భావంతో ఉండే ఇవాళ వాళ్ళకు కూడా ఇవాళ ప్రతి నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాల్లో ఉండే రాజధానికి ఎయిర్పోర్ట్లు, రైల్వే స్టేషన్లు ఆధునీకరణ ఖచ్చితంగా 3 నెలలకు ఒకసారి అక్కడ పోయి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం. అందుకనే ఇవాళ ఈశాన్య రాష్ట్రంలో కులాలకు, మతాలకు, ప్రాంతాల అతీతంగా నరేంద్ర మోడీ గారిని ఇవాళ అభివర్ణిస్తున్నారు, కోరుకుంటున్నారు, కొనియాడుతున్నారు అంటే నిజంగా అది మోదీ గారికే సాధ్యమైంది. ఎక్కడ కూడా చూడండి, 11 సంవత్సరాలు ఒక్క రోజైనా వారు ప్రధానమంత్రిగా సెలవు తీసుకున్నట్టు ఉదంతాలు కనపడ్డాయా? ఇప్పుడు జలుబు వచ్చింది, జ్వరంతో పడుకున్నాడు. ఆశ్చర్యం ఏంటంటే తన తల్లి చనిపోతే ఉదయం 10 గంటల వరకు అంత్యక్రియలు పూర్తి చేసుకొని మళ్ళీ కార్యాలయానికి వచ్చి పనుల్లో నిమగ్నమైన వ్యక్తి. అర్ధరాత్రి విదేశాలకు వెళ్ళి వచ్చినా మళ్ళీ ఏ రకంగా పనులు జరుగుతాయి అర్ధరాత్రి వెళ్ళి పరిశీలించిన వ్యక్తి. అది మోదీ గారికి అది కారణ జన్ముడు, దేవుడు పంపిన దూతగా భావిస్తాం. వారి ఆరోగ్యం ఇవాళ 75 సంవత్సరాల పడి కూడా వారు ఏదైతే యోగా దాని యొక్క సీక్రెట్ వారి ఆరోగ్యానికి ఆ యోగాను మొత్తం ప్రపంచానికి పరిచయం చేశాడు. మన ప్రాచీన కళ, ఈ గడ్డ మీద పుట్టిన కళను ప్రపంచానికి పరిచయం చేశాడు. అన్ని ప్రపంచాలు ఇవాళ ఆచరిస్తున్నాయి. కాబట్టి ఇటువంటి అసాధ్యం అనుకునే అన్ని కూడా సాధ్యం చేసినటువంటి మహానుభావుడుగా ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి రాబో 4 సంవత్సరాలు ఇంకా అద్భుతాలు ఈ దేశంలో వారు సృష్టిస్తారు, జరుగుతాయనేటువంటి విశ్వాసం మనకు.
అదండి, 2047 నాటికి దేశాన్ని ఆత్మనిర్భరత స్వరూపంగా మార్చేందుకు, అలాగే ప్రపంచ దేశాల మధ్యలో అభివృద్ధి చెందిన దేశంగా ఆవిర్భవించేలా చర్యలు తీసుకుంటూ మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలో ముందుకు సాగుతోందని చెప్తున్నారు డాక్టర్ కె లక్ష్మణ్ గారు. మళ్ళీ మరోసారి మరో అంశంతో మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, నమస్కారం.
ఇంతవరకు మీరు 11 ఏళ్ల ఎన్డీఏ ప్రభుత్వ పాలనపై రాజ్యసభ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్ గారితో ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి గారి సంభాషణ విన్నారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగ సమర్పణ.